మీ చంటిగాళ్ళు ఇచ్చిన రిపోర్ట్సో లేకపోతే నీ పార్టీ ఇచ్చిన రిపోర్ట్సో ఇంకేదైనా కావచ్చు కాక, రేపు మీ పతనం మొదలైతుందని చెప్పి దక్షిణాది మీద టార్గెట్ చేస్తూ ఇలా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల మీద మీరు జిమ్మిన విషం ప్రజలకు తెలియంది ఏమి కాదు. నిధులు ఇవ్వడానికో, ప్రత్యేక పథకాలు ఇవ్వడానికో, లేకపోతే ఇతరత్ర ఏ కార్యక్రమాలు చేయడానికి నీకు చేతులు రావు. కానీ విమర్శించడానికి మాత్రం ఊతపదంగా గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన మీద కూడా మీరు చేసిన కామెంట్ ఏం తెలంగాణ ప్రజలు మర్చిపోరు. తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిందని గతంలో ఒక మాట అన్నారు. మరి బతికిన బిడ్డకో చచ్చిన తల్లికో నువ్వు చేసింది ఏంది అని అంటే బూడిదని. కాబట్టి ఈరోజు మోడీ ఒక రాజనీతిజ్ఞుడిగా, ఒక రాజ్యాంగబద్ధ పాలకుడిగా లేకపోవడం అనేది భారతదేశానికి పెద్ద నష్టం. అన్నిటికంటే ఈరోజు ఈ దేశాన్ని అప్పుల పాలు చేసి నూట ముప్పై లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఈ దేశాన్ని ఆర్థిక మాంద్యం వైపు తీసుకుపోతున్న మోడీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల మీద కామెంట్ చేసే నైతిక హక్కు లేదు. నువ్వు ప్రధానమంత్రిగా కాకుండా ఒక గ్రూప్ నాయకునిగా మాట్లాడితే తెలంగాణ ప్రజలే కాదు యావత్ భారతదేశ ప్రజలు కూడా చీత్కరించుకుంటారనే విషయం తెలుసుకుంటే మంచిది. మోడీ తన స్థాయి దిగజారి చేసిన కామెంట్స్ ను సరిదిద్దుకోవాల్సిందిగా సూచన.